హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నా అండి. చికెన్ బిర్యానీ అంటే బాస్మతి రైస్ బయట నుంచి తెచ్చిన మసాలాలు ఏమి కాదండి. అన్నీ ఇంట్లో ఉన్న మసాలాలతోటి, ఇంట్లో ఉన్న బీపీ రైస్ తోటే ఈ బిర్యానీ నేను ప్రిపరేషన్ చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఇలా చేసేటందుకు ఫస్ట్ మనం చికెన్ మంచిగా నీట్గా కడుక్కొని పక్కన ఉంచుకోవాలండి. చికెన్ చికెన్లో లెగ్ పీసులు వేసుకోవడం అందరికీ ఇష్టమే, కాకపోతే అవి ఉడుకుతాయో లేదో అన్న డౌట్ కూడా ఉంటుంది. కాకపోతే ఆ డౌట్ ఏం లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్లో నీట్గా కడుక్కొని పక్కన ఉంచుకున్న తర్వాత ఉప్పు, కారం, మసాలాలు, పసుపు, అల్లం పేస్ట్ ఇలా నిమ్మ చెక్క వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పెరుగు కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలిపి చివరిలో ఆయిల్ వేసి కలిపి పక్కన ఉంచాలి. క్యాప్ పెట్టేసి ఈ చికెన్ మనకు కరెక్ట్ నానాలంటే గంట రెండు గంటలైనా నానుకోవచ్చండి. మరీ అంత మనకు టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానినా సరిపోతుంది. అప్పటికప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. చికెన్ ముక్కలకు మాత్రం ఉప్పు, కారం, మసాలాలు అద్దిరిపోయేలా పట్టేస్తాయండి, అంత బాగుంటుంది. ఈ చికెన్ పక్కన ఉంచుకొని వెంబడే మనం రైస్ కూడా కడుక్కొని అందులో తగినన్ని వాటర్ పోసి పక్కన నానుకోవాలండి. ఈ చికెను రైస్ నానేలోపున బిర్యానీ ఐటమ్స్ అన్నీ మనం పక్కన రెడీగా ఉంచుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా మనం రెడీగా ఉంచుకోవాలి. ఇలా అన్నీ మనం పక్కన ఉంచుకున్నప్పుడు మాత్రమే మనం ఏ హడావిడి లేకుండా చాలా నిదానంగా చాలా ఫాస్ట్గా ఈ బిర్యానీ ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఇవన్నీ పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ పైన బిర్యానీ గిన్నె డైరెక్ట్ పెట్టేసి అందులో ఆయిల్ పోసి ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఎర్రగా మంచిగా నిదానంగా వేయించుకోవాలి. అలా వేయించుకొని పక్కన ఉంచుకొని అందులోనే మనం బిర్యానీ ఐటమ్స్ వేసి చికెన్ కూడా అందులోనే వేసి ఒకసారి కలిపి క్యాప్ పెట్టేసేయాలండి. అందులోంచి వాటర్ బయటకు వచ్చినప్పుడు ఒకసారి మరొకసారి కలిపి క్యాప్ పెట్టేసి ఆయిల్ పైకి తేలేటప్పుడు తీసి పక్కన ఉంచుకోవాలి. ఆల్మోస్ట్ మనకు చికెన్ ఉడికిపోయి ఉంటుంది. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టి అందులో కాస్త ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడైన తర్వాత బగారా ఐటమ్స్ అన్నీ వేసి అవి కాస్త చిటపట్లాడేటప్పుడు మనకు రైస్ కంటే కాస్త ఎక్కువ వాటర్ వేసుకొని మంచిగా మరిగేటట్టు అందులో సాల్ట్ కూడా వేసుకోవాలండి. మరిగేటప్పుడు మనం నానిపి పక్కన ఉంచుకున్న రైస్ ఇందులో వేసి అవి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికే వరకు మనం మంచిగా నిదానంగా ఉడికించుకోవాలండి. నేనైతే ఇలా సరికి సరి వాటర్ వేస్తాను, ఎందుకంటే మనకు ఆ రైస్లో వేసిన వాటర్లో మసాలాల ఫ్లేవర్ మొత్తం పోతుందండి ఎక్కువ వాటర్ వేస్తే. అలా పోకుండా నేను ఇలా ఆడికాడికే వాటర్ పోసి మంచిగా ఉడికిన తర్వాత తీసి నేను చికెన్లో యాడ్ చేస్తానండి. అలా యాడ్ చేసి పైనుంచి మనం ఇట్లా నచ్చినట్లు ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకొని పక్కల పంటి నెయ్యి కూడా వేసుకోవాలండి. అప్పుడే మనకు ఫ్లేవర్స్ బాగా తెలుస్తాయి. అలా వేసుకొని క్యాప్ పెట్టేసి దానిపై నుంచి ఏమన్నా బరువాటిది పెట్టుకొని ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల మధ్యలో చిన్న మంటలో దమ్ పట్టియాలి. అలా దమ్ పట్టించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరో పది నిమిషాలు పక్కనే ఉంచాలండి, దాన్ని కదపద్దు. అలా ఉంచిన తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, ఎంత పర్ఫెక్ట్గా ముక్కకు ముక్క ఏ రైస్ కూడా ఇంత మాత్రం కూడా అతుక్కోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు కూడా ఒకసారి ఈ బిర్యానీ ట్రై చేయండి. Thank you.